జాబ్ మేళా కండక్ట్ చేసుకున్నాం. మళ్ళా మూడు నెలల తర్వాత ఇంకొక జాబ్ మేళా కండక్ట్ చేసుకోవడానికి ఆ రోజు మా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళందరూ కూడా వచ్చి సుమారుగా తొమ్మిది వందల మందికి పైగా ఆ రోజు ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన పరిస్థితి. ఈ రోజు నేను ఇందాకే అడిగాను, ఇంతకు ముందు ఎక్కడ జరిగిందంటే గోపాలపట్నం. గోపాలపట్నంలో చూస్తే ఎనిమిది వందల ఏడు మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన పరిస్థితి. ఈ రోజు చూస్తే సుమారుగా ఇక్కడ ఉన్న హెచ్ఆర్ హెచ్ఆర్స్ అందరూ కూడా దగ్గర దగ్గర రెండు వేల మంది రెండు వేల ఉద్యోగాలతో మీ దగ్గరికి నుంచి నుంచున్నారు. చాలా మంది సుమారుగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన కంపెనీస్ అన్ని కూడా కంపల్సరీగా మన ఉద్యోగాలు తీసుకుంటాయా అంటే కార్యక్రమానికి ఎంతో ఆశతో వచ్చి జీవితంలో నిలదొక్కుకోవాలి, కంపల్సరీగా జాబ్ సాధించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సొసైటీకి మేము చేస్తున్న కార్యక్రమంలో మేము సైతం అని చెప్పి ముందుకు వచ్చిన కంపెనీస్ కి ప్రత్యేకంగా నలభై ఐదు కంపెనీలకి కూడా ఆ హెచ్ఆర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వాల్వ్ చేసి ఈ రోజు ఏదైనా మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు మేము కూడా పాత్ర వహిస్తున్నామంటే అది ఒక మా అదృష్టం కింద భావించాలి. ఈ రోజు ఏదైతే పెందుర్తి శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో రెండో స్థానంలో ఉన్న వ్యక్తి, అంటే సుమారుగా ఎనభై తొంభై వేల తొంభై వేల మెజార్టీ ఎనభై మూడు వేల మెజార్టీతో గెలుపొంది స్టేట్ లోని రెండో స్థానంలో నుంచి.